ఓకే, ఇది పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరం నీలం కోటయ్య కుమారుడు నీలం రోసియ్య అంటే మా ముత్తాతకి మూడు వందల నలభై రూపాయలు, రావూరు గురవారెడ్డి కుమారుడు రావూరు చిన్నరంగారెడ్డి పేర్నమెట్ట ఆయన పంతొమ్మిది వందల ఇరవైలో మా ముత్తాతోళ్ళు ఈ భూమిని ఒక ఎకరా ఎనభై సెంట్లు సర్వే నెంబర్ నూట నలభై ఎనిమిదిలో పేర్నమెట్టలో సర్వే నెంబర్లో కొన్నారు. అప్పటి నుంచి ఈ భూమి మా దగ్గర ఉంది. తర్వాత ఈ భూమిని కాలక్రమేణా పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో కందుకూరి చంచి అనే అతనికి, ఇదిగోండి నేను నాగేంద్రరావు మా అన్నదమ్ములు మేమందరం కలిసి పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో మొత్తం ఒక ఎకరా ఎనభై సెంట్ల భూమిలో డెబ్బై ఆరు సెంట్ల భూమిని మేము అమ్మాం. ఆ డెబ్బై ఆరు సెంట్ల భాగంగా ఇప్పుడు ఒక ఎకరా నాలుగు సెంట్లు ఉంది. ఈ ఒక ఎకరా నాలుగు సెంట్ల భూమి మా ఆధీనంలోనే ఉంది. సంతనూతలపాడు రెవెన్యూ రికార్డ్స్లో ఆర్ఎస్ఆర్లో కూడా ఈ రోజు కూడా మా పేరే ఉంది. అయితే ఇటీవల ఇరవై ఒకటో సంవత్సరంలో మేము ఈ ఒక ఎకరాల నాలుగు సెంట్ల భూమిని వేరే వాళ్ళకి, నాకు మా కుటుంబ సభ్యులందరూ జీపీఏ ఇచ్చారు. ఆ జీపీఏ ఇచ్చిన భూమిని మేము వేరే వాళ్ళకి ఒకరికి అమ్మాము. అమ్మిన తర్వాత ఆ సబ్ రిజిస్ట్రార్ చే ఒంగోలు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఉండే రిజిస్టర్ కొంతమంది బ్రోకర్లు ఈ విషయాన్ని పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి అని అతనికి సమాచారం ఇచ్చారు. అతను దీనికి ఓ డూప్గా మాకు దక్షిణ సరిహద్దులో ఉన్న వాళ్ళు బంధువులు వాళ్ళ పేరుతోటి, వాళ్ళ బంధువుల అమ్మాయితో పేరుతోటి, అనిత అనే అమ్మాయి పేరుతోటి, అనిత అనే అమ్మాయి ఆమెకే హక్కు లేదు, ఆ అమ్మాయి ఇతనికి అమ్మినట్టు ఒక జీపీఏ చేయించుకొని ఆ రోజు అతను వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాడు. ఉన్నబట్టి అతను ఈ ఆక్రమణలే అతని ఇది కాబట్టి అతను ఏం చేశాడంటే హడావుడిగా నైట్ నైట్ రేకుల షెడ్డు, ఒక కరెంట్ మీటర్ ఒకటి తీసుకొని కుర్రోళ్ళు తీపిస్తున్నాడు. జీపీఏ చేయించుకుని అనిత చేత మేము అప్పుడు అడ్డుకొని అతని మీద కేసు పెట్టడం జరిగింది. అది క్రైమ్ నెంబర్ రెండు వందల అరవై ఐదు బార్ ఇరవై ఒకటి ల్యాండ్ గ్రాబింగ్ మరియు ఎస్ఎస్టీ యాక్ట్గా కేసుగా నమోదైంది. అయితే మాది ల్యాండ్ కాకపోతే మేము పెట్టిన ల్యాండ్ గ్రాబ్ అతని మీద పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ మీద ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఎందుకు నమోదైంది? అందులో వాళ్ళ రెడ్లు గవర్నమెంటు, అప్పుడు సిఐ కూడా రెడ్డి శ్రీనివాసరెడ్డి దాంట్లో అప్పుడు ఉన్నది కూడా మొత్తం కూడా మా మా మంత్రి కానీ వాళ్ళు మొత్తం కూడా ముఖ్యమంత్రి జగన్ కానీ అంతా కానీ వాళ్ళు ఉన్నది మొత్తం కూడా వాళ్ళే జరిగింది. తర్వాత అరెస్ట్ చేయొద్దని చెప్పి అతను కోర్టుకు వెళ్ళడం జరిగింది, హైకోర్టుకు వెళ్ళాడు. దీని మీద మల్లికా గారు గారు ఇరవై రెండో సంవత్సరంలో ఎస్పి మల్లికా గారు గారు పిటిషన్ వేశారు. మల్లికా గారు గారు స్వయంగా సూర్యప్రకాష్ రెడ్డి.